మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. పుణ్యం ఎంత, పాపం ఎంత, ఈ విషయాలు తెలుసుకుందాం. చాలామందికి తెలిసిన విషయం, ఇంట్లో పెళ్ళయ్యాక మగవాళ్ళు పూజ చేస్తే ఇంటికి చాలా మంచిది అనే విషయం తెలుసు. అయితే ఆ విషయం వెనుక ఏముంది? ఆడవాళ్ళు పూజ చేస్తే విషయం విషయం వెనుక ఏముంది ఇప్పుడు తెలియపరుస్తా. మగవాళ్ళు చేస్తే ఒక యాభై శాతం పుణ్యం, అంటే ఇంట్లోని పెళ్ళైన మగవాళ్ళ ఇంట్లోని రోజు నిత్య పూజ చేస్తే యాభై శాతం పుణ్యం తన భార్యకి వెళ్తుంది, ఇంకో యాభై శాతం తనకుంటుంది. అలాగే పాపం చేస్తే ఆ పాపం మగాడికే పూర్తిగా ఉండిపోతుంది. మగవాళ్ళు పాపం చేస్తే, అర్థమైందా? పెళ్ళైన తర్వాత ఏదో ఒక పాపాలు మగవాళ్ళు చేస్తారు. ఈ భార్యకి ఆ పాపం, భర్త చేసే పాపం భార్యకి భాగమవుతుందా? ఆ పాపం భాగమవుతుందా భార్యకి అంటే లేదు, ఆ పాపం భర్తకే ఉండిపోతుంది. ఆయన చేసే పాపం ఆయనకే ఉండిపోతుంది. అర్థమైంది కదా? పెళ్ళైన మగవాడు పెళ్లి చేసుకున్న తర్వాత భార్యకు కూడా సగం పాప పుణ్యాలు పంచుకోవడం జరుగుతుందా? పాపం అయితే పంచుకోవడం జరగదు. ఆ పాపం పెళ్ళైన మగవాడు పాపం చేస్తే ఆ భార్యకి చెందదు, ఆ పాపం వెళ్ళదు, ఆ పాపం ఆయనకే ఉండిపోతుంది. అర్థమైందా? ఓకే, ఈ పాపం పుణ్యం గురించి పెళ్ళైన మగవాడు భర్త భర్త గురించి తెలుసుకుందాం, ఇప్పుడు భార్య గురించి తెలుసుకుందాం. భార్య పూజ చేస్తే ఆ పూజ ఆమెకే చెందుతుంది. నిత్య పూజ, వ్రతాలు, గుళ్ళు గోపురాలు తిరుగుతారు కదా, అలాగే ఇంట్లో పూజలు చేస్తారు, వ్రతాలు చేస్తారు. ఏమాత్రం ఆవగింజంత కూడా మగాడికి చెందదు, భర్తకి ఆ పుణ్యం చెందదు. భార్య చేసిన పుణ్యం భర్తకి చెందదు. అలాగే పాపం గురించి తెలుసుకుందాం. ఇక్కడ నేను ఇవి చెప్పిన తర్వాత ఇంకా నేను కొన్ని విషయాలు చెప్ చెప్తాను, వినండి పూర్తిగా, వీడియో పూర్తిగా చూడండి. మీకు పదే పదేగా ఇలా నేను చెప్పడానికి కారణం ఏంటంటే చాలా బాగా మీకు అర్థమైపోతుంది అన్నమాట. అంటే అలా చెప్పడం వల్ల బ్రెయిన్ మీకు వెంటనే క్యాచ్ అవుతుంది, అంటే అర్థమైపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే నేను అలా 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 చెప్తుంటాను అన్నమాట. ఇంకా ఈ పుణ్యం అయితే ఏమాత్రం భర్తకి వెళ్ళదు. భార్య చేసిన పూజలు ఏవైనా పుణ్య పుణ్య కార్యక్రమాలు ఏవైనా సరే భర్తకి వెళ్ళదు. ఓకే, పాపం పాపం సగం భర్తకి వెళ్ళిపోతుంది. భార్య ఏ పాపమైనా చేస్తే, భార్య పాపం చేసిందంటే భర్తకి వెళ్ళిపోతుంది. అదే భర్త పాపం చేస్తే భార్యకు వెళ్ళదు, భర్తకే ఉండిపోతుంది. అర్థమైంది కదా? భర్త పూజలు చేసి పుణ్య పుణ్యం సంపద పుణ్య కార్యక్రమాలు ఏవైనా చేస్తే, పూజలు ఏవైనా చేస్తే అది యాభై శాతం భార్యకు వెళ్తుంది. భార్య చేస్తే పుణ్య కార్యక్రమాలు, పుణ్య పూజలు ఏవైనా అది తనకే ఉండిపోతుంది. అర్థమైంది కదా? క్లియర్గా అర్థమైంది కదా? అదనమాట. ఇంకా చెప్తాను కొన్ని విషయాలు. స్త్రీలు ధ్యానం, పెళ్ళైన స్త్రీలు ధ్యానం, అలాగే నామజపం, ఎన్నో ఎన్నెన్నో పూజలు, జపతపాలు, యోగాలు, చాలా శక్తి సంపాదించుకునే తపస్సులాగా చాలాసేపు జపాలు చేస్తారు. ఎక్కువగా మంత్ర జపం చేస్తారు. ఎన్నో ఉంటాయి, ఎన్నెన్నో చాలా ఎక్కువగా దేవుడి ధ్యానంలో ఉండి ఇప్పుడు చెప్తాను. అష్టోత్తరాలు అష్టోత్తరాలు అలాగే ఇలాగా గోవిందనామాలు, ఈశ్వరుడి నామాలు, పార్వతీ నామాలు, సరస్వతి నామాలు, లక్ష్మీ నామా నామాలు అంటే ఇవన్నీ దేవుడు దగ్గర ఉండి అలాగ నామజపాలు చేసుకుంటూ చాలాసేపు ఈ దేవుడు పాటలు, దేవుడు నామాలు చదువుతూ పాడుతూ ఎక్కువగా స్త్రీలు చాలా ధ్యానంతో దేవుడి భక్తితో ఉంటారు కదా, ఆ శక్తి ఈమె శరీరంలోకి వెళ్తుంది, ప్రవేశిస్తుంది. ఎక్కువగా అలాగా అనుక్షణం దేవుడు భక్తిలో మునిగిపోయి ఉండే వాళ్ళ స్త్రీలకి ఎక్కువ వైబ్రేషన్ శక్తి ఉంటుంది. అలాంటప్పుడు భర్త కూడా ఆ వైబ్రేషన్ శక్తి కొంత పాస్ అవుతుంది. భార్య చేస్తే భర్తకి. అలాంటప్పుడు ఏ నెగిటివిటీ భర్తకి ఉండదు. అప్పుడు ఆయన చేసే చిన్న తప్పులు కూడా పోతుందన్నమాట. అలాగే పిల్లలకు కూడా. అర్థమైందా? ఈ నార్మల్గా ఉండే నార్మల్గా ఉన్న వాళ్ళకి ఏమాత్రం ఏమీ ఉండదు, నార్మల్గానే ఉంటుంది. ఇంత ఎక్కువగా భక్తి ఉన్న వాళ్ళకి మాత్రమే ఉంటుంది. అర్థమైంది కదా? ఇదే మీకు చెప్పాలనుకున్నాను. ఇంకా గుర్తుంటే చెప్తాను ఇంకొక వీడియోలో. ఓకే, అయితే మరిన్ని మంచి విషయాలు మళ్ళీ తెలుసుకుందాం.